అందరం వ్యవహరించాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. ఈరోజు నూట యాభై ఒకటి పదకొండు అయింది, గుర్తుపెట్టుకోండి. దానికి కారణం వాళ్ళ అహంకారం. కాళ్ళు ఎగరేశారే, మీసాలు మిలేశారే. ఇప్పుడు ఏమైందబ్బా? ఏమైంది ఇప్పుడు? ఎక్కడున్నారు? రారాబాయ్ అంటే అసెంబ్లీ కూడా రావట్లేదు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చినాం భయ్, బుల్లెట్ ప్రూఫ్ వాహనం, ఒక పైలట్, ఒక ఎస్కాట్. మనం ఎటుకో ఏం చేయం, కానీ అయినా ఫోన్లే ఏడుస్తున్నాడని జెడ్ ప్లస్ ఇచ్చినాం. వస్తాడా? రాడు. ఎన్నికల ముందర ఏమన్నారు? గెలవలేడు, బాబు గారు గెలిపించుకోలేకపోయారు. ఈరోజు చెప్తున్నా, పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత గెలవని నియోజకవర్గం మంగళగిరి. ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో. ఒకరోజు బాధ కలిగింది, రెండో రోజు ఆ బాధ ఆవేదన అలా కసి పెంచి ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తానని చెప్పా. ఇప్పుడు కూడా మన అధ్యక్షుల పైన కొంచెం కోపం ఉంది. అంటే బాబు గారు కాదులే, మళ్ళీ మీడియాలో ఊకే గోలు కొడతారు. పల్లా గారి పైన కోపం ఉందబ్బా, నారికాడని కొట్టేశాడు. రిజల్ట్స్ వస్తున్నాయి. మంచి బాబు గారి ఇంట్లో కింద బోర్డు రూమ్ ఉంటే అందరం ఉన్నాం. ఇంకా ప్రభుత్వం ఏర్పడుతుందని అర్థం అయిపోయింది. ఇంక బాబు గారు చెప్పారు, సార్ ఇక్కడ ఉంటాం కరెక్ట్ కాదు, మీరు వెళ్ళి మీ రూమ్లో ఉండి మేము చూసుకుంటాం. బా రికార్డు కొట్టినాం. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా తొంభై ఒక వేల మెజార్టీ నాకు వచ్చింది రేపు అనుకున్నా. మావాడు ఇక్కడ ఒకడు ఉన్నాడు, నరేషన్ వచ్చి, సార్ అంత బొమ్మ లేదు, కొట్టేశాడు. ఎవరు పల్లా శ్రీనన్న కొట్టేశాడు, మీరు రికార్డు అని చెప్పినాడు. ఫోన్లే రాబోయ్ అనుకున్నా. వెళ్ళి అప్పుడు మనం తీసుకుందాం ఎలక్షన్ పత్రం ఇస్తారు కదా, వెళ్ళా. వెళ్ళి బయటకు వచ్చే మళ్ళీ మా పిఆర్ గారు వచ్చి, సార్ రెండో స్థానం కూడా వచ్చి అన్నాడు. ఏమైంది రాబోయ్ అన్న, భీమిలిలో గంటా శ్రీనివాస్ గారు కొట్టేశారన్న. చలో కనీసం మూడో స్థానంలో బతికినా అనుకున్నా. అంటే ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత జనరల్ ఎలక్షన్స్ లో ఎప్పుడు రాని మెజారిటీ మన ఎన్నికల్లో ప్రజలు మనకి ఇచ్చి గెలిపించారు. దానికి కారణం రెండు. ఒకటి, మొదటిది అహంకారం, హెరాస్మెంట్, అడ్డగోలుగా అరెస్టులు, బూతులు, ఇవన్నీ ఇలాంటి ప్రభుత్వం మాకు వద్దు అని ఆనాడు చెప్పారు. రెండోది, బాబు గారు వస్తే, కూటమి ప్రభుత్వం ఏర్పడితే, కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంటే అభివృద్ధి సంక్షేమంలో ఆంధ్ర రాష్ట్రం ముందరికెళ్తున్న లక్ష్యంతో ప్రజలు మన ఆశీర్వదించారు, దీవించారు, గెలిపించారు.
మీరందరూ కష్టపడ్డారు. బాధుడే బాధుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, శంఖారావం, ఈ నాలుగు కార్యక్రమాలు డోర్ టు డోర్ మీరు తిరిగారు, గడప గడప దొక్కారు. బాబు గారు నాకు చెప్పారు పాదయాత్రలో ఫోన్ చేసి, అరే క్లస్టర్ యూనిట్ బూత్ వ్యవస్థ తీసుకొద్దాం అనుకుంటే అన్న, అది ఎప్పుడవుతుంది స్వామి అన్న, మీ స్పీడ్ నాకేం తెలుసు. అరే బాబు గారు పిలిపిస్తే ఏం పరిగెత్తారు భయ్, ఇమ్మీడియట్గా వేసి పడేశారు. ఈరోజు ఇతర రాష్ట్రానికి చెందిన ప్రాంతీయ పార్టీలు కొన్ని ఉన్నాయి, వాళ్ళందరూ వాళ్ళ నాయకులు అందరూ నాతో మాట్లాడతారు. ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఎప్పుడో కనపడతారు, అరే మీరు ఎట్లా చేస్తారు ఈ సభ్యత్వం, మీరు ఎట్లా చేస్తారు ఈ క్లస్టర్ యూనిట్ బూత్ అని నన్ను అడిగితే ఒకటి చెప్పా, టెక్నాలజీ కాదురా భయ్, అది మా బ్లడ్లో ఉంది, that is Telugu Desam party అని చెప్పిన. టెక్నాలజీ ఎంతైనా తీసుకురావచ్చు, ఫోన్లు ఎన్నైనా కొనొచ్చు, కానీ చెమటోర్చి కష్టపడి గడప దొక్కి ఎన్ని ఇబ్బందులున్నా కేసులు పెట్టినా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మనం చూసాం, లోకల్ బాడీ ఎన్నికలు జరిగినాయి, మీసాలు మిలేసి తొడగొట్టాడు ఒక పెద్ద ఆయన, ఎవరైనా ఎవరు అంజిరెడ్డి తాత. ఇప్పుడు కూడా కంపడతా ఉంటుంది ఇన్స్టాగ్రామ్ లో ఆయన వీడియో. ఈయనట్టు వెళ్తే ఆడు అటు పరిగెడతాడు, ఇంక అర్థం అవుతుంది ఏంట్రా ఇటు వెళ్ళాడని. ఆహా కర్ర తీసుకొస్తాడు, రారా కర్ర తీసుకుని అంటాడు. ఆ అంజిరెడ్డి తాతే నాకు స్ఫూర్తి. పల్నాడులో మంజుల గారిని చూసాం, బూత్ దగ్గర ఆమె నిలబడితే కత్తులతో దాడి చేశారు, రక్తం కారుతుందని నిలబడింది. చివరి ఓటు పడి ఈవీఎం లాక్ అయ్యే వరకు ఆమె వెళ్ళలేదు అక్కడ నుంచి. ఆ మంజుల గారే ఈరోజు మీ లోకేష్కి స్ఫూర్తి. ఇంకా తోట చంద్రయ్య గురించి ఎంత చెప్పినా తక్కువే. మొన్న కూడా ఫోటో వీడియోలు చూసిన, బాధ కలుగుతుంది. తరిమి తరిమి కొట్టి నడి వీధిలో తలపైన కత్తి పెట్టి వాళ్ళ నాయకుడు ఒక్కసారి జై చేయమంటే జై చంద్రబాబు జై తెలుగుదేశం అని చెప్పి ప్రాణాలు కోల్పోయిన తోట చంద్రయ్య నాకు స్ఫూర్తి. తోట చంద్రయ్య వాళ్ళ అబ్బాయికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటే అధికారులు నాకు చెప్పారు, అసాధ్యం, అవ్వదు, చట్టం ఒప్పుకోవట్లేదు. పట్టుకురా క్యాబినెట్ తీసుకెళ్తా, చట్టాన్ని మార్చుతా, మన తోట చంద్ర అబ్బాయికి నేను ఉద్యోగం ఇస్తానని చెప్పా. ఇచ్చిన హామీ మేరకు ఈరోజు మేము కట్టుబడి ఉన్నాం, చేసి చూపించాం.
మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేలు చేశాం. మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించాం. మర్చిపోయా, వికలాంగులకి మూడు వేల రూపాయల పెన్షన్ ని ఏకంగా ఆరు వేలు చేసినాం. బెడ్కే పరిమితం అవుతే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు భారతదేశం ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం. అన్న క్యాంటీన్లు తిరిగి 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 ప్రారంభించాం. దీపం పథకం ద్వారా ఇప్పటికీ కోటి మందికి సిలిండర్లు ఇచ్చాం. మీరందరూ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, సిలిండర్లు కాదు నేరుగా డబ్బులు వేస్తే ప్రశాంతంగా ఉంటుందన్నారు. అది వచ్చే నెల నుంచి, అంటే ఈ మాసం ఈ మూడు నెలల నుంచి నేరుగా తల్లుల అకౌంట్ లో గ్యాస్ కి సంబంధించిన సబ్సిడీ వేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. అరే వీళ్ళు మాడతారా సంక్షేమం గురించి? సంక్షేమం పుట్టినీళ్ళు తెలుగుదేశం పార్టీ. అరే సైకోగాడు చెడ్డీలు వేసుకుని తిరిగిన రోజు తిరిగిన రోజులే అన్నగారు సంక్షేమం పరిచయం చేశారు. ఈరోజు తల్లికి వందనం పథకం ఈ నెలలో ఇస్తున్నాం. ఆగస్ట్ మాసంలో ఉచిత బస్ ప్రయాణం అమలు చేస్తున్నాం. అంటే ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకుని ముందరికెళ్తున్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, లేవని కాదు. ఒకటో తారీఖు నాడు ఈరోజు జీతాలు పడుతున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి. పెన్షన్ ఏంటి, ఒకరోజు ముందలు ఇస్తున్నాం పెన్షన్, ఇంటింటికి ఇస్తున్నాం. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఇంకో పక్కన ఏకంగా రోడ్ల పైన గుంటలుంటే పూడ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. అట్లానే అన్నీ చేసాం అన్నట్ల చేయాల్సిన ఉన్నాయి, అన్నీ అయిపోయిందని నేను అన్నట్ల చాలా పనులున్నాయి. తాడేపల్లికి వచ్చినప్పుడు కనీసం కార్యకర్తలు కలిశాడండి? ఫోటోలు దిగాడా? ప్రతిపక్షం అధికారులు ఉన్నప్పుడు టైం లేదు, అబ్బో గొప్ప వ్యక్తులే బాగా తిరిగినాడు కదా గుర్రని.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.